స్తుతి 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 స్తోత్రం దేవా, స్తోత్రములు తండ్రి. మహాగణుడ మహోన్నతుడానికి వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభు. ఇదిగో నా తండ్రి, ఈ ఉదయకాల సమయం తండ్రి ప్రభ ప్రార్థించడం తండ్రి ప్రభా, ఇదిగో నా తండ్రి విజ్ఞాపన ద్వారా మీ సన్నిధికి వచ్చి ఉండగా తండ్రి ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. వెస్ట్ బెంగాల్లో తండ్రి ప్రభా నాయన, ఇదిగో నా తండ్రి ప్రభా జరిగిన అన్యాయం గురించి తండ్రి ప్రభా నాయన మీ యొక్క పాదాలు చెంత పెడుచున్నాం ప్రభా, నీ స్తోత్రాలు. ఇదిగో నా తండ్రి ప్రభా ఈ నెల 20వ తేదీన తండ్రి ప్రభా నాయన ఇదిగో నా తండ్రి న్యాయం జరుగులాగా మీరు సహాయం దయచేయండి ప్రభా. అయ్యా నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా, నీకు వందనాలు అయ్యా. ఇదిగో నా తండ్రి ప్రభా నాయన మరి ఇదిగో నా తండ్రి రాష్ట్రంలో తండ్రి ప్రభా జార్ఖండ్ రాష్ట్రంలో ప్రభా బాలికపై తండ్రి ప్రభా నాయన అత్యాచారం జరిగింది నాయన, నీ స్తోత్రాలు ప్రభా. ఆ బాలికను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీ స్తోత్రాలు ప్రభా. అనేక చోట్ల తండ్రి ప్రభా ఇలాగ తండ్రి ప్రభా స్త్రీల మీద తండ్రి ప్రభా ఎన్నో విధాలుగా తండ్రి ప్రభా అత్యాచారాలు జరుగుతున్నాయి తండ్రి ప్రభా. వారందరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. మీరే న్యాయమూర్తి అయి తండ్రి ప్రభా, న్యాయకర్తమైన తండ్రి నీ స్తోత్రాలు. ప్రతి ఒక్కరి విషయంలో తండ్రి ప్రభా న్యాయం జరిగించమని అడుగుతున్నాను నాయన, నీ స్తోత్రాలు తండ్రి, స్తోత్రములు తండ్రి ప్రభా. నీ కృప చేత నింపండి, మీ ఆత్మ చేత బలపరచండి ప్రభా. ఐదుగున తండ్రి ప్రభా ఎవరైతే న్యాయం కోసం ఎదురు చూస్తున్నారు వారందరికీ మీరు న్యాయం తీర్చే దేవుడు నాయన, మీకు స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు తండ్రి ప్రభా. మరి ముఖ్యంగా తండ్రి ప్రభా మీరు సహాయం దయచి ఈ రెండు అంశాలను తండ్రి ప్రభా నీ పాదాల చెంత పెడుచు తండ్రి ప్రభా వారికి తండ్రి ప్రభా మీరే జరిగిన తండ్రి ప్రభా నాయన చక్కని సమయంలో తండ్రి ప్రభా ఆ న్యాయం చెప్పే సమయంలో తండ్రి ప్రభా మీ ఆత్మను వారిలో ఉంచి తండ్రి ప్రభా వారికి తండ్రి ప్రభా సమాధానం దయచేయండి ప్రభా. మీకు స్తోత్రాలు, సహాయం దయచేయండి. సమస్తం నీ చేతులకు అప్పగించి యేసునామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్.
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 మా ప్రేమలైన ప్రియపరలోకపు తండ్రి, సజీవుడైన దేవ, ఈ ఉదయకాల సమయంలో మీ పాసంలో రావడానికి మీరు ఇచ్చిన భాగ్యం కొరకై వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో మీ దాసరాల ద్వారా మీరు ఇచ్చిన మాటల కొరకు స్తోత్రాలు తండ్రి. రాహాబు తన పాత జీవితం ఏమన్నప్పటికీ కూడా మీలోకి మీ వాక్యం విన్నప్పుడు తండ్రి మీ విశ్వాసం నుంచి రావడాన్ని బట్టి తన ఒక నూతన సృష్టిగా మార్చబడుతూ వచ్చింది. అంతేకాదు అక్కని తన గర్భంలో నుంచి ప్రభావ రాజులైతేనేమి మా ప్రభు అయిన యేసుక్రీస్తు రావడానికి ప్రభా తన జీవితాన్ని కట్టుకుంటూ వచ్చింది. ఆ విధంగా నాయన మా జీవితాల్లో మేము ప్రభా మిమ్మల్ని కలిగినప్పుడు మాత్రమే మేము నాయన నిజమైనటువంటి సృష్టిగా మేము చేయబడతాం. కాబట్టి ఆ విధంగా అవడానికి నాకు మాకు అనుగ్రహించు మీ కృపను అనుగ్రహిస్తారమని ప్రార్థిస్తున్నాం.
దయగలిగిన తండ్రి, ఈ సమయంలో నాయన ప్రార్థనా విజ్ఞాపనలుగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నాయన హైదరాబాద్లో గాజుల రామం అనేటువంటి గ్రామంలో తండ్రి మీ దాసుడు దయప్రసాద్ గారిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. నాయన 8 మంది తండ్రి వారు చర్చి మీద నాయన అటాక్ చేసి ఉన్నటువంటి వస్తువులను ధ్వంసం చేస్తూ వచ్చారు. అంతేకాదు గవర్నమెంట్ కూడా ప్రభావాన్ని అరెస్ట్ చేస్తూ వచ్చింది. తండ్రి నాయన జ్ఞాపకం చేసుకుంటారండి. అలాగే నాయన మీ దాసుడు హాస్పిటల్ నుంచి కూడా డిశ్చార్జ్ అయ్యారని నమ్మి స్తుతిస్తూ ఉంటున్నాం. మీకు వందనములు, స్తోత్రములు నాయన. నాయన తండ్రి, అపవాది తనకు కలిగిన సమయం కొంచెమే అని ప్రభా ఎవరిని మింగుదురా అని తిరుగుతూ ఉంటుండగా తండ్రి నాయన జాగ్రత్త కలిగి ప్రభా సహాయం చేస్తారండి. అలా తండ్రి ఆయన ఆ దాసుని మీ చేతులకు అప్పచెప్పుకున్నాం. ఎక్కడైతే మీ బిడ్డలు ఈ విధంగా ప్రభా నాయన సువార్త పరిచయం చేసే వాళ్ళని అయితేనే, వాక్యం చెప్పేవారిని అయితేనేమి నా తండ్రి అపవాది ఈ విధంగా తండ్రి మనుషుల్లో చొచ్చి ఆయన చాలా నేను ఇబ్బంది పెడుతూ ఉంటుండగా మీరే కనికరించి సహాయం చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. అదేవిధంగా రెండో అంశంగా తండ్రి నాయన కేరళలో మరక్కన్ అనేటువంటి తెగ ఉంది స్వామి. తండ్రి నాయన వారికి ఇంతవరకు కూడా నాయన మీ యొక్క రాజ్య సువార్త, రక్షణ సువార్త, నాయన పరలోక రాజ్య సువార్త అందనటువంటి స్థితిలో వారు ఉంటుండగా ప్రభా మీరే కనికరించండి. వారి భాష లేకపోతే అక్కడ పరిస్థితులు మాకు తెలియదు కానీ తండ్రి నాయన దాని కొరకే మీ బిడ్డలను సిద్ధపరుస్తారండి. కనికరించండి, కృప చూపించండి నాయన. మీరే మీ వాక్యమును అక్కడికి తీసుకెళ్ళమని ప్రార్థన చేస్తుంటున్నాం. సహాయం చేయండి. దానికి తగినటువంటి వారిని లేవనెత్తురమని ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా తమిళనాడులో కూడా నాయన సువార్త జరగడానికి చాలా కృపను అనుగ్రహిస్తారండి. సహాయం దయచేయమని వేడుకున్నాం. మీరే కృప చూపించండి నాయన. మీరే నాయన మీరు మాకు తోడుగా ఉంటారమని ఎక్కడైతే మీ బిడ్డలు ప్రభా నాయన.
సార్ వందనాలు సార్.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడా, జీవాధిపతి, జీవము కలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఈ ఉదయ కాలంలో మమ్మల్ని అందరినీ రీతిగా ప్రభా సమకూర్చిన దేవుడవు, నీకు వందనాలు. ఉదయకాలంలో ప్రభా ప్రార్థన, ఇదిగో ప్రభా ఈ రీతిగా నాకును మీరు వచ్చారు, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభా, అయా రాష్ట్రం గురించి ప్రార్థన చేస్తున్నాం. ఒడిశా ప్రాంతం గురించి ప్రభా మేము ప్రార్థన చేస్తూ ఉండగా సహాయం చేయండి, నా నోటి మాటను స్థిరపరచండి. ఆయా ఇదిగో నాయన, ఈ ఒడిశా ప్రాంతం గురించి నాయన ప్రభా ప్రార్థన చేస్తున్నాం. అక్కడ నాయన ప్రభా ప్రాంతంలో ప్రభా అయా ఎంతమంది మరి అక్కడ మారు మనసు లేక, రక్షణ లేక ప్రభా అయా ఉంటూ ఉన్నారో వారికి మారు మనసు రక్షణ దయచేయండి, నీకు వందనాలు. ఆ ప్రాంతంలో ప్రభా అనేక మంది అయా సువార్తను ప్రకటించుటకు ప్రకటిస్తున్న బిడ్డలకు నా తండ్రి ప్రభువా మీరు నాయన ప్రభా వారికి ఆదరణకర్తగా ఉండమని ప్రార్థన చేస్తున్నా. మరి ముఖ్యంగా ఒడిశా ఆ ప్రాంతంలో ఉన్న బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి. అక్కడ ఉన్న దైవ సేవకులు అయినప్పటికీ, సంఘ బిడ్డలు అయినప్పటికీ, ఎవరైనప్పటికీ ప్రభా ఆ ప్రాంతం అంతటినీ నీ కృప కలిగిన హస్తముల చేతికి అప్పగించుకుంటూ ప్రార్థన విన్నపాలనైనా మీరు విని ఉన్నారని అయా నీ కార్యములు బహుగా వింతగా బలముగా ఆశ్చర్యకరముగా జరిగించమని నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థించి అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.